లావెండర్ స్పెషల్లో మరో కలెక్షన్ అండి. చాలా డిమాండ్గా నడిచిన ఐటము. పర్టికులర్గా ఈ కలర్కి చాలా అంటే చాలా డిమాండ్ వచ్చింది. సో మళ్ళీ ఒకసారి మీకోసం అయితే రీస్టాక్ అయితే అయిపోయింది. Lavender with multi colour combination వచ్చేసింది అనమాట. దీని మీద లైక్ రంగోలీ స్టైల్ అనమాట దీని మీద. సో దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్. ఇదంతా క్లాసీ. మనకి ఇదేంటంటే బార్డర్ కూడా జరీ కడ్డీ బార్డర్ అనేది ఇచ్చారు. సో ఇది డిజిటల్ ప్రింట్. బేసిక్గా దీని మీద డిజిటల్ ప్రింట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి ఐటమ్ అనమాట. చాలా ట్రెండ్ అవుతుంది. So fancy sari with digital print అనేది. సో కట్టుకున్నా చాలా బాగుంటుందండి. చాలా మంది కట్టుకొని లాస్ట్ టైం పిక్స్ పెట్టారు, చాలా బాగా అనిపించింది. నీట్గా నీట్గా ఉంది అండ్ క్లాసీ లుక్. శారీ అయితే సో సాఫ్ట్ స్మూత్ ఉంటుంది శారీ. నేను ఇలా అంటుంటేనే నాకు స్మూత్నెస్ అనేది తెలుస్తుంది అనమాట. శారీ చాలా స్మూత్ ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సింపుల్గా ఒక చిన్న డిజైనర్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించుకున్నారనుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మనకి ఇది మల్టీ కలర్లో లావెండర్ స్పెషల్.